అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. ఏదైతే వైసీపీ ఏదైతే రాజ్యసభకి రాజీనామా చేసిన ఆర్ కృష్ణ గారు నిన్న bjp party నుంచి నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఒకసారిగా ఆర్ కృష్ణ గారిపై కొంతమంది విమర్శలు చేయడం జరుగుతుంది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఆర్ కృష్ణ గారు గత 40 సంవత్సరాలుగా బీసీల కోసం, వాళ్ళ హక్కుల కోసం అనేక పోరాటాలు చేయడం జరిగింది. అదే విద్యార్థుల ఫీజు రింబర్స్మెంట్ కోసం, పేదవాళ్ళ కోసం ప్రభుత్వం ఇచ్చిన జీవోలు ప్రజల్ని అణిచివేసినప్పుడు లేదా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలతో కూడా ఆయన పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా 2014 ఎన్నికల్లో ఎల్బీ నగర్ ఎమ్మెల్యేగా కూడా ఆర్ కృష్ణ గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ సీఎం అభ్యర్థిగా కూడా 2014లో ఆయనకి అవకాశం కల్పించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు అక్కడ తెలంగాణ ఉద్యమం చాలా బలంగా ఉండడం వల్ల టీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో రాలేదు. కానీ ఖచ్చితంగా ఎల్బీ నగర్లో ఎమ్మెల్యేగా ఆర్ కృష్ణ గారు గెలవడం జరిగింది. అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా చివరి వరకు అంటే 5 ఏళ్ళ వరకు కూడా ఆర్ కృష్ణ గారు తన యొక్క ఎమ్మెల్యే పదవికి కానీ వేరే పార్టీలు పిలిచిన రాజీనామా చేయలేదు. ఆ ఎమ్మెల్యే పదవిని పట్టుకునే చివరి వరకు నిలబడరు తప్ప ఏ పార్టీ మారలేదు. అది ఎందుకంటే అప్పుడున్న పార్టీలు ఆర్ కృష్ణ గారిని చాలా ఇబ్బంది పెట్టినా లేకపోతే చాలా రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసినా సరే మాత్రం ఏ రకంగా ఇబ్బందికి లోన్ కాకుండా ఇబ్బందులు భరిస్తూనే తప్ప ఏ రాజకీయ పార్టీకి ఆయన షిఫ్ట్ అవ్వలేదని కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఆర్ కృష్ణ గారు 2014 తర్వాత అంటే 2019కు ముందు అంటే ఆ ఎమ్మెల్యే ఎల్బీనగర్ ఎమ్మెల్యే ఆ టైం పూర్తి కాకముందే వేరే పార్టీలు మారుతారని పెద్ద ఎత్తున ప్రచారం జరగడం జరిగింది. అదేవిధంగా ఆర్ కృష్ణ గారు కూడా చాలా ఒత్తిడి రావడం జరిగింది. అయినా సరే ఏ రోజు కూడా ఆయన ఆర్ కృష్ణ గారు పార్టీ మారకుండా ప్రజల కోసం ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు కాబట్టి ఖచ్చితంగా ఆ పదవికి కట్టుబడి ఉన్నారు తప్ప ఏ పార్టీకి ఆయన ఏ పార్టీకి షిఫ్ట్ అవ్వలేదు. అదేవిధంగా 2019 ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఆర్ కృష్ణ గారు చాలా బలంగా బీసీ సంఘాలు, అదేవిధంగా ఆర్ కృష్ణ గారు చాలా బలంగా వైసీపీ పార్టీకి ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా బీసీలు ఎవరైతే బలంగా ఆ వైసీపీ పార్టీ సపోర్ట్ చేయడం జరిగింది. ఆర్ కృష్ణ గారు కూడా అనేక వేదికల మీద జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనేక ప్రసంగాలు కూడా ఆర్ కృష్ణ గారు ప్రత్యేకంగా వేదిక మీద కూడా ఆర్ కృష్ణ గారు ఉండడం జరిగింది. బీసీ సంఘాలు కూడా వైసీపీ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. అయితే గెలిచి వైసీపీ భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. అదేవిధంగా ఆర్ కృష్ణ గారిని కూడా ఏదైతే పార్టీ చేసిన సర్వీస్ని గుర్తించి ఆర్ కృష్ణ గారికి రాజ్యసభ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఆర్ కృష్ణ గారు మళ్ళీ ఇప్పుడు రాజ్యసభకు అంటే ఎందుకంటే ఆ పార్టీ అధికారంలో లేదు కాబట్టి ఏదైనా పనులు చేయించుకోవాలనుకుంటే మాత్రం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఎవరైతే మనకి బీసీలు ఉన్నారో వాళ్ళ హక్కుల కోసం లేదా వాళ్ళ సమస్యల మీద పోరాటం చేయాలంటే బలమైన రాజకీయ పార్టీ వేదిక కావాలి కాబట్టి తాను మారుతున్న విషయం కూడా ఆర్ కృష్ణ గారు చెప్పడం జరిగింది. అందులో పెద్ద వేరే మనం భూతద్దంలో చూడాల్సిన అవసరం అయితే లేదని కూడా నేను చెప్తున్నాను. కాబట్టి ఆర్ కృష్ణ గారు ఏదైతే పార్టీ పరమైన ఇమేజ్ ఉన్నప్పుడు మనం చట్టసభలో ప్రశ్నించినప్పుడు దాని యొక్క ప్రభావం వేరేలా ఉంటుంది, పార్టీ అధికారం లేనప్పుడు మనం ప్రశ్నించినప్పుడు దాని ప్రభావం వేరేలా ఉంటుంది. కాబట్టి ఆర్ కృష్ణయ్య గారు ఏదైతే రాజీనామా చేయడం జరిగింది, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారిని పిలిచి bjp party ఏదైతే రాజ్యసభకు అవకాశం కల్పించారు. కాబట్టి ఆ ఆర్ కృష్ణయ్య గారిని విమర్శలు చేయడం అనేది కూడా నాకు పెద్దగా నచ్చడం లేదు. ఎందుకంటే ఆర్ కృష్ణయ్య గారు ఒక తెలంగాణలో తెలుగుదేశం పార్టీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ఒక పార్టీ ప్రకటించడం జరిగింది. అది వైసీపీ పార్టీకి కూడా ఆర్ కృష్ణయ్య గారు ఎన్నికల్లో చాలా కష్టపడడం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు bjp party ఆయనకి అవకాశం ఇచ్చారు, పిలిపించారు. ఆయనకి ఆ చరిస్మా ఉంది, ఆ ఇమేజ్ ఉంది కాబట్టి ఆయన పిలిపించారు. కాబట్టి మనం వ్యక్తిగత విమర్శలు చేయడం కానీ లేకపోతే, ఎందుకంటే అంత సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, ఆ పోరాటాల్లో కూడా అతను చాలా చాలా పెద్ద పెద్ద పోరాటాలు చేసిన వ్యక్తుల మీద మనం విమర్శలు చేయడం కూడా సరైనది కాదు. కాబట్టి ఆర్ కృష్ణయ్య గారు ఏ పదవిలో ఉన్నా సరే ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి నిన్న కూడా ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు, నాకు ఏ పదవి ఇచ్చినా అది ప్రజల కోసం పనిచేస్తాను, నాకు రాజకీయ పార్టీలు పిలిపించే తప్ప నేను రాజకీయ పార్టీలకు వెళ్ళలేదని కూడా ఆర్ కృష్ణయ్య గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఆర్ కృష్ణయ్య గారి మీద విమర్శలు చేయడం అనేది సరైనది కాదు. రాజకీయ పార్టీలు కూడా అది నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆర్ కృష్ణయ్య గారి మీద విమర్శలు చేయడం సరైనది కాదని కూడా నేను తెలియజేస్తాను. Thank you.